ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే RRR మూవీలో ఎన్టీఆర్ అన్న టైగర్ ఒకటి ట్రై చేశాడు, అది చూపిపోతున్నాను. అది జరిగింది ఎక్కడో కాదు, మొత్తానికైతే ఈ అడవిలోనే మనం చూసినట్టయితే అటు సైడ్ వెళ్దాం. ఇప్పుడు ఎన్టీఆర్ అన్న టైగర్ని చూసేద్దాం మనం వెళ్ళి ఇప్పుడు.
హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. నేను మీ కాలేజ్ బాయ్. మరి ఏంటంటే ఈరోజు ఆత్మకూరు నుంచి srisailam అయితే వెళ్ళబోతున్నాను. మరి వెళ్ళే దారిలో నల్లమల్ల ఫారెస్ట్ అయితే వస్తుంది. ఆ ఫారెస్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తూ మరి srisailam అయితే వెళ్ళబోతున్నాం. మరి మీరు చూస్తున్నారు కదా ఈ యొక్క లొకేషన్ ఎలా ఉందో మొత్తం మీకు చూపిస్తాను, ఒకసారి అలా చూడండి. మరి ఏంటంటే ఈ నల్లమల్ల కొండలు మీకు కనిపిస్తుందో లేదో తెలియదు. మరి వెళ్ళే దారిలో ఆ ఘాట్ సెక్షన్ అయితే మనం దాటాల్సి ఉంటుంది. మరి బైక్ మీద అయితే వెళ్ళబోతున్నాను. ఈ వెళ్ళే దారిలో ఆ రూట్ ఎలా ఉందనేది, అలాగే ఆ యొక్క ఘాట్ వ్యూస్ ఎలా ఉన్నాయో మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో తప్పకుండా చూడండి. మొత్తానికైతే జర్నీ స్టార్ట్ అయితే చేసాం. మరి బైక్ మీద మా ఫ్రెండ్స్తో కలిసి అయితే వెళ్తున్నాను. మరి మీరైతే రూట్ చూస్తున్నారు కదా, వర్షం పడింది కాబట్టి కొంచెం దారుణంగా ఉంది. మరి ఆపోజిట్గా ఏదో ఇలా కార్లు వెహికల్స్ వచ్చేటప్పుడు కొంచెం నిదానంగా చూసుకుంటూ వెళ్ళాలి. మరి ఏంటంటే ఇక్కడ రూట్ మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంది. అడవిలోకి ఎంటర్ అవ్వకముందు కొన్ని విలేజెస్ అయితే వస్తాయి, వాటిని విజిట్ చేశాకే అడవిలోకి అయితే ఎంటర్ అవుతాం. మరి బైక్ అయితే స్పీడ్ మాత్రం 60 మాత్రం మెయింటైన్ చేసాం. మీకు వీడియో మాత్రమే స్పీడ్ పెట్టాను, సరే చూడండి. మరి ఏంటంటే ఇప్పుడు కొన్ని ఊర్లు అయితే దాటిన తర్వాత చిన్నగా అడవిలోకి అయితే ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. అంతకంటే ముందు ఈ ప్లేసెస్ విజిట్ చేయాల్సి ఉంటుంది. అడవిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఇలా రోడ్డు మీద కోతులు కుక్కలు అయితే అడ్డం వస్తూ ఉంటాయి. కొంచెం నిదానంగా చూసి వెళ్ళాలి మనం, ఎందుకంటే అవి సడన్గా వచ్చేస్తాయి అన్నమాట. సో దీనివల్ల వాటికి డేంజర్, మనకు కూడా డేంజర్. ఒకసారి మైలేజ్ చూడండి, 60 మించి అయితే పోవట్లేదు. ఇక్కడ కనిపించే ప్లేస్ ఈ అడవిలో ఉండే ట్రైబల్ పీపుల్స్ అయితే ఉండే ప్లేస్ అనమాట ఇది. మీరు ఒకసారి చూపిస్తాను చూడండి, ఇక్కడ సైడ్కి అదేంటంటే ట్రైబల్ స్కూల్ అనమాట. ఇంకా అడవిలోకి ఎంటర్ అవ్వలేదు. అడవిలోకి ఎంటర్ అయిన తర్వాత అక్కడ నుంచి అసలు జర్నీ స్టార్ట్ అవుద్ది. ఎందుకంటే అడవి జంతువులు పులులు అక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి అన్నమాట. వర్షం పడింది కాబట్టి వెళ్ళేదారి కొంచెం ఇబ్బందిగా ఉంది. మరి ఇప్పుడు మీకు ఎంట్రన్స్ కనపడుతుంది కదా, ఇదేంటంటే నల్లమల్ల ఫారెస్ట్లోకి వెళ్ళడానికి ముందు చెక్ పోస్ట్ అనమాట ఇదంతా. హైవేలో టోల్ ప్లాజా ఎలా ఉంటుందో ఇలా నల్లమల్ల ఫారెస్ట్ ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ కూడా అలా ఉంటుందన్నమాట ఈ టోల్ ప్లాజా. ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయినాం. మరి చిన్నగా ఇంకా వెళ్ళిపోవడమే, ఆలస్యం లేదు. ఇక్కడి నుంచే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి.
మరి మీరైతే చూస్తున్నారు కదా, మనమైతే నల్లమల్ల ఫారెస్ట్ అయితే ఎంటర్ అయ్యాం. ఇలా పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చినప్పుడు మనమే కొంచెం సైడ్ తీసుకోవడం మనకి చాలా మంచిది.
వీడియో రికార్డ్ చేసేటప్పుడు నేను మైక్ అయితే పెట్టాను. నా మైక్ కొంచెం నార్మల్ మైక్ కాబట్టి కొంచెం వాయిస్ ఎలా వస్తుందో చూడండి. నాయిస్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది.
ఈ వర్షాకాలంలో నల్లమల్ల అడవిలో వెళ్ళాలంటే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ఈ రోడ్లు చాలా బాగుండవు అనమాట. ముఖ్యంగా అదే రీజను. మరి ఏంటంటే వెళ్ళేదారిలో బైక్స్ పైన వెళ్ళే వాళ్ళు మాత్రం కొంచెం మినిమం స్పీడ్ అయితే మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. కొంచెం ఫాస్ట్గా వెళ్ళినా సరే మనకి ఇబ్బంది అవుద్ది. ఆపోజిట్గా వచ్చే వెహికల్స్ మాత్రం అవి మీదకి వచ్చినా సరే మనమే సైడ్ తీసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు వెహికల్ వచ్చింది, మనం సైడ్కి తీసుకుంటున్నాం. అలా సైడ్కి తీసుకుని వెళ్ళినప్పుడు కొంచెం సేఫెస్ట్ అనిపిస్తుంది అనమాట. టర్నింగ్లో వచ్చినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరి మా వెనకాల మా ముందర ఏ వెహికల్స్ అయితే రావట్లేదు. నేను మా ఫ్రెండ్స్తో వెళ్తున్నాను కదా బైక్ మీద, మరి కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఎందుకు అంటే నల్లమల్ల అడవిలో పులులు ఉంటాయి, జింకలు ఉంటాయి. జింకలు వచ్చినా ఏం కదండి, పులులు వచ్చాయంటే కొంచెం డేంజరే కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. ఇదే నల్లమల్ల అడవిలో నేను బస్సులో వెళ్ళేటప్పుడు ఒకసారి అయితే చిరుతపులను అయితే చూశాను. అదేంటంటే మేము బస్సులో వెళ్తున్నాం కాబట్టి కొంచెం సేఫ్ అనమాట. మాకు ఆపోజిట్గా అయితే కొన్ని వెహికల్స్ మామూలు అంటే బొలెరో టైప్ అనమాట, అలాంటి ఓపెన్గా ఉండే వెహికల్స్ అయితే వచ్చాయి. మాకైతే నిజంగా చాలా భయం వేసింది. ఆ సిచ్యువేషన్లో కనుక బైక్ పైన వస్తే అప్పుడు ఏం జరుగుద్దో తెలియదు కాబట్టి. వెళ్తున్న దారిలో ఈ గార్డెనింగ్ అయితే ఒకసారి చూశారు కదా, నిజానికి అది గార్డెనింగ్ కాదు, ఓపెన్ ప్లేస్ అనమాట. మంచిగా చాలా బాగుందని చెప్పేసి మేమైతే అక్కడ ఆగాము. మరి ఆగి కాసేపు ఫోటోలు దిగి అలాగే మొత్తం లొకేషన్ వీడియో అయితే క్యాప్చర్ చేసుకోవడం జరిగింది. అడవిలో ఎక్కువసేపు ఆగకూడదు కాబట్టి త్వరగా వీడియో తీసుకొని మేమైతే జర్నీ స్టార్ట్ చేసాం. మా ఫ్రెండ్స్ దొరికింది ఇదేరా ఛాన్స్ అని చెప్పేసి వీడియోస్ తీసుకొని అయితే స్టార్ట్ చేశారు. చూడండి, మా వాళ్ళు కూడా యూట్యూబర్స్ అయిపోయారనమాట.
మొత్తానికైతే ఇది నా కొడుకు తీసుకొని డైలీ తీసుకొచ్చేడికి.
మరి ఇంకెందుకు లేట్ అని ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేసాం. చూడండి, ఈ అడవిలో వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇంకా మనం ఘాట్ సెక్షన్కి అయితే వెళ్ళలేదు, ఇప్పుడు అడవిలో వెళ్తున్నాం. ఈ సైడ్కి మీరు రోడ్ అయితే చూశారు కదా, వర్షం పడి ఏంటంటే ఆ రోడ్డు మొత్తం అలా అయిపోయిందనమాట. ఈ రోడ్డుని ఇంకా ఎక్స్టెండ్ చేసే అవకాశం అయితే ఉంది, చేస్తే బాగుంటుంది, ఎందుకంటే వెహికల్స్ వెళ్ళడానికి బాగుంటుంది. మరి రోడ్డు సైడ్ మొత్తం వాటర్ అయితే ఆగిపోయింది అనమాట వర్షం పడి. ఈ వర్షాకాలంలో కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలన్నమాట. మేము ఇంటి దగ్గర ఉదయం 6 గంటలకైతే స్టార్ట్ అయ్యాం. మరి ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుందన్నమాట. అంటే 10 అంటే నల్లమల్ల ఫారెస్ట్ ఘాట్ సెక్షన్లో ఇంకా నియర్లీ వచ్చేసాం. మరి టర్నింగ్ ఏదో ఇటువంటి చోట టర్నింగ్ తిరిగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇలా వెహికల్స్ మనకు ఆపోజిట్గా వచ్చినప్పుడు కొంచెం స్లోగా చేసుకొని వెళ్ళడం మనకే మంచిదన్నమాట. ఎందుకంటే అడవిలో మనకు వచ్చే వెహికల్స్ అనేవి అంత సడన్గా కనపడవు. మనం ముందుకు పోయే కొద్దీ అడవి అనేది బాగా మొత్తం దట్టంగా అయిపోయిందనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మాత్రం కొంచెం చాలా బాగా అనిపిస్తుంది నాకైతే ఫీలింగ్. ఎందుకంటే చుట్టూ బాగా ఫుల్గా చెట్లు అయితే ఉన్నాయి. మరి వెళ్ళేటప్పుడు ఇటువంటి వెహికల్స్ అనేటివి వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలని ముందే చెప్పాను కదా. మరి ఏంటంటే ఈ వెళ్ళే దారిలో అదో ఇలా బైక్స్ కూడా మనమే కాదు, మనతో పాటు ట్రావెల్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఏదేమైనా సరే మన జాగ్రత్తలో మనం అయితే వెళ్తూ ఉండాలి. మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఘాట్ సెక్షన్ అయితే ఇప్పుడు దగ్గరకు వచ్చేసిందండి. సారీ, దాని దగ్గరికి మనం వచ్చేసినాం. మరి ఏంటంటే మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క అడవి చాలా దట్టంగా అయిపోయింది. మరి ఘాట్ సెక్షన్కి అయితే దగ్గరికి వచ్చేసినాం. ఇప్పుడు మనం వెళ్తున్న రూట్ అయితే మరి ఘాట్ సెక్షన్ అనమాట. అంటే కొండల మీద అయితే మనం వెళ్ళిపోతున్నాం. ఈ రూట్ అనేది చాలా బాగుంటుంది అనమాట నిజానికి. ఇప్పుడు మన నేషనల్ హైవే ఎలాగైతే ఉంటుందో ఈ ఘాట్ సెక్షన్ రూట్ కూడా అలాగే ఉంటుంది. కాకపోతే కొంచెం డేంజరస్ అనమాట. మనం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. కానీ రోడ్డు మాత్రం చాలా క్లియర్గా ఉంటుంది. కానీ ఈ టర్నింగ్ పాయింట్స్ దగ్గర మాత్రం కొంచెం చూస్తూ వెళ్ళాలి. ఎందుకంటే మనకు ఆపోజిట్గా వచ్చే వెహికల్స్ అనేటివి మనకు కనపడవు. Welcome to Nallamala ghat section. మరి నల్లమల్ల ఘాట్ సెక్షన్లో మీరైతే చూస్తున్నారు కదా, ఈ కొండలు అయితే మీకు చూపిస్తున్నా చూడండి. ఒకప్పుడు ఇలా నల్లమల్ల అడవిలో మరి వెళ్ళడానికి చాలామంది భయపడేవాళ్ళు. ఎందుకంటే పులులు అనేటివి చాలా ఎక్కువగా ఉండేవి. మరి వెళ్ళే ప్యాసింజర్ పైన దాడి చేసేవి అనమాట. ఇప్పుడైతే పులులు తక్కువ అనుకోండి. మరి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మంచి వ్యూ ఇది. ఇది ఒక వ్యూ పాయింట్ లాంటిది. బైక్ ఆపి వీడియోస్ తీసుకున్నాం ఫ్రెండ్స్. మరి నల్లమల్ల ఫారెస్ట్కి అయితే మేము వెళ్ళే దారిలో అయితే ఒక వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. అక్కడైతే మేము ఆగాము. ఒకసారి అయితే ఆ వ్యూ పాయింట్ ఎలా ఉందో మీకు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మరి చూడండి, చాలా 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 బాగుంది. ఎంతైనా నల్లమల్ల ఫారెస్ట్కి అయితే నేను ఇది రావడం సెకండ్ టైం అనమాట. Second time on bike travelling,
Second time
bike మీద అనమాట. అది అనమాట. అదేంటో మా ఫ్రెండ్ని చూడగానే అక్కడ ఉన్న కోతులన్నీ పారిపోయినాయి.
ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే RRR మూవీలో ఎన్టీఆర్ అన్న టైగర్ ఒకటి ట్రై చేశాడు, అది చూపిపోతున్నాను.
ఫ్రెండ్స్, ఈ నల్లమల్ల ఫారెస్ట్లో మీకు టైగర్ అయితే చూపించబోతున్నాను.
అది జరిగింది ఎక్కడో కాదు, మొత్తానికైతే ఈ అడవిలోనే మనం చూసినట్టయితే అటు సైడ్ వెళ్దాం.
ఎందుకంటే
ఇప్పుడు ఎన్టీఆర్ అన్న టైగర్ని చూసేసి వద్దాం మనం వెళ్ళి. ఇప్పుడు
మరి అడవిలో అయితే పక్షులు అరుస్తున్నాయి. ఆ సౌండ్ ఒకసారి వినండి. అడవి పంది ఇది.
ఎంత కాదు పిల్లోడా, తీసేరా వీడియో.
మరి అక్కడ బండి ఆపి కొన్ని వీడియోస్ తీసుకున్న తర్వాత జర్నీ అయితే స్టార్ట్ చేసాం. మరి ఘాట్ సెక్షన్లో ఇప్పుడు కొండ ఎక్కుతున్నాం అనమాట. ఫ్రెండ్స్, మీరు చూసారుగా, ఇదే అనమాట వెరీ డేంజరస్ ఘాట్ సెక్షన్ ఇక్కడ నల్లమల్ల ఫారెస్ట్లో. అరే కొండ ఎక్కుతున్నాం కాబట్టి మరి బండి అయితే కొంచెం స్లోగా అయితే నడపాల్సి ఉంటుంది. మేమైతే స్లోగానే వెళ్తున్నాం.
అయినా తింటా.
అడ్డమైతే చెప్పాము, తీసి పక్కన పెడతా.
Hello friends, Nallamala forest. Tiger మీరు చూశారు కదా, మరి మనమైతే నల్లమల్ల ఫారెస్ట్కి అయితే వచ్చేసాం.
కోతి కోతి
ఇది చాలా దూరం వచ్చేసాం. మరి ఇదనమాట, ఇవన్నీ బ్యాంబూస్.
మరి అడవిలో ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, ఇవే అనమాట బ్యాంబూస్. ఈ ఘాట్ సెక్షన్ అయిపోయిన తర్వాత మరి డౌన్ అయితే వెళ్ళిపోతున్నాం. మరి మనకు ఆపోజిట్గా అయితే ఏదో ఇలా బస్సులు అయితే వస్తూ ఉంటాయి. బస్సులే కాదు వెహికల్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనకు ఆపోజిట్గా వెళ్ళింది అయితే కర్ణాటక ఆర్టీసీ బస్సు అనమాట.
ఫ్రెండ్స్, ఇదంతా వర్షం పడి మరి రోడ్లు అయితే ఇలా అయ్యాయి.
మరి ఇంతకంటే దారుణంగా ఉండే రోడ్డు కూడా ఉండొచ్చు. కొంచెం చూసుకొని జాగ్రత్తగా అయితే వెళ్ళాలి, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి వర్షం అయితే పడుతుంది. srisailam గేట్లు కూడా అయితే నిండిపోయి ఉంటాయి.
ఎందుకంటే అదో ఇలా.
ఘాట్ సెక్షన్ తర్వాత నుంచి రోడ్ అయితే ఇంకా కొంచెం దారుణంగా అయితే అయిపోయింది. Because of వర్షం అయితే పడిందనమాట. ఆపోజిట్గా వచ్చే వెహికల్స్కి కొంచెం దూరంగా అయితే వెళ్ళడం చాలా మంచిది. నేను పదే పదే ఎందుకు వెహికల్స్ వచ్చినప్పుడు దూరంగా వెళ్ళాలి అని అంటున్నానంటే, ఎందుకంటే ఇది నల్లమల్ల అడవి అనమాట. ఇక్కడైతే సిగ్నల్స్ అయితే ఉండవు, ఫోన్ సిగ్నల్స్ అసలే ఉండవు. పొరపాటున ఏదైనా జరగకూడదు కనుక ఏమైనా జరిగిందంటే మాత్రం చాలా డేంజర్ అనమాట. ఎందుకంటే మనకు ఆపోజిట్గా వచ్చే ఎవరైనా వెహికల్స్ వాళ్ళకి మాత్రమే మనం హెల్ప్ తీసుకోగలం, అంతేగాని అంబులెన్స్ వచ్చి మనల్ని అయితే ఎవరూ సేవ్ చేయలేరు. సో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళడం చాలా మంచిది. మనం వెళ్ళే రోడ్డు కూడా చాలా కొంచెం హైవే రోడ్డుగా కాకుండా కొంచెం దారుణంగా అయిపోయింది, మీరు చూస్తున్నారు కదా. మరి ఈ కొండలు ఒకసారి చూపిస్తా చూడండి. నల్లమల్ల అడవులు అనేది చాలా బాగుంటాయి అన్నమాట చూడ్డానికి. కానీ చూడ్డానికి ఎంత బాగుంటాయో అంత డేంజర్ కూడా. కొంచెం చూసి జాగ్రత్తగా వెళ్ళాలి.
సిగ్నల్ బాగా స్పీడ్ అంటే మనం చిన్నగా వస్తున్నాము.
మనం ఆడనే 10 నిమిషాలు అవుతుంది, చాలా దూరం పోయాను.
మీరు చూస్తున్నది ఒక ట్రైబల్ ఏరియా. మరి నల్లమల్ల ఘాట్ సెక్షన్ దాటిన తర్వాత ఫస్ట్ వచ్చే ఊరు అనమాట. దీని పేరే పెద్ద మంతనాల అంటారు.
మరి వదిలే తర్వాత చెప్పు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని అన్ని సార్లు అనవద్దురా.
ఫ్రెండ్స్ అంటే బాగా మన అదే లాగ్ అయిపోతుంది కదా బాగా.
మరి మీరు చూస్తుంది చెక్ పోస్ట్ అనమాట. ఇది ఏంటంటే ఆ విజయవాడ, గుంటూరు అటు సైడ్ నుంచి మరి నల్లమల్ల మీదుగా వెళ్ళే వెహికల్స్ అన్ని టోల్ గేట్ లాగా టికెట్ తీసుకుని వెళ్ళిపోతారు. చిన్న క్లిప్ అంతే, 1 2 3 4 5 సెకండ్స్ అంతే. మొత్తానికైతే నల్లమల్ల అడవి దాటుకొని దోర్నాలకైతే వచ్చేసాం. మరి సేఫ్గా అయితే వచ్చాం. ఇప్పుడు దోర్నాల నుంచి srisailamకి 2 నుంచి 3 గంటల జర్నీ అయితే పడుతుంది బైక్ మీద. జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట.
Dornala bus stand.
మరి srisailam వెళ్ళాలంటే కనపడుతుంది కదా ఆర్చి, అటు నుంచి అయితే వెళ్ళిపోవాలి. మరి ఈ దోర్నాల నుంచి srisailamకి బైక్ మీద అయితే ఒక 2 to 3 అవర్స్లో వెళ్ళిపోవచ్చు. మరి నేను ఇప్పుడు చూపిస్తున్న రూట్ ఉంది కదా, ఆ రూట్ నుంచి అయితే లోనికి వెళ్ళిపోవచ్చు అనమాట. మరి పక్కన ఆర్టీసీ బస్సు ఎందుకుందంటే దోర్నాల నుంచి srisailamకి బస్సులు ఉంటాయన్నమాట. ఆ బస్సులే ఇప్పుడు మనం టికెట్ తీసుకుంటే తీసుకెళ్తాయి. మరి ఏం లేదు, దోర్నాలు అయితే ఈ తాటి ముంజలు బాగుంటాయని చెప్పేసి తీసుకున్నాం. మరి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.